Telangana రాజకీయాలు ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. 23 ఏళ్ల క్రితం ఊపిరి పోసుకున్న ఉద్యమ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి మారిన రాజకీయ పరిణామాలతో దేశవ్యాప్తంగా విస్తరించాలని brs మారింది. రాజకీయాలే పరమావధి అని అనుకున్నప్పటికీ పార్టీ చరిత్రలో తొలిసారిగా పార్టీ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉంది. ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? పోటీ చేయడం ఇంట్రెస్ట్ లేదా, లేక గ్రౌండ్ అనుకూలంగా లేదని సైలెంట్ అయ్యారా? Watch this story.
తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. మూడు ప్రధాన పార్టీల మధ్య పోటీ జరుగుతోంది. అయితే మాజీ ముఖ్యమంత్రి kcr, ఆయన కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు 2004 నుండి ప్రతి పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తూనే ఉన్నారు. brs అధినేత kcr, ఆయన కుమారుడు కేటీ రామారావు, kcr మేనల్లుడు టి హరీష్ రావుల్లో ఎవరో ఒకరు ఈసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయవచ్చని ఊహాగానాలు వచ్చాయి. అయితే ఆ ముగ్గురు ఎమ్మెల్యేలో ఒక్కరు కూడా పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దిగలేదు. ఈ ఎన్నికల్లో కల్వకుంట్ల కుటుంబం దూరంగా ఉండడంతో రాజకీయ చర్చగా మారింది. రాష్ట్రంలో brs ప్రతిపక్షంలో ఉండడం వల్లే kcr ఫ్యామిలీ పార్లమెంటు ఎన్నికలకు దూరంగా ఉందనేది ఒక టాక్. 2001లో గులాబీ పార్టీ ఏర్పడింది. 2004లో జరిగిన ఎన్నికల్లో kcr ఎమ్మెల్యే, ఎంపీ పదవులకు పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కరీంనగర్ ఎంపీగా కొనసాగారు. యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర కేబినెట్ మంత్రిగానూ పనిచేశారు. తెలంగాణ ఏర్పాటు కోసం యూపీఏ నుంచి బయటకొచ్చి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. 2006లో జరిగిన ఉప ఎన్నికల్లో మరోసారి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత 2008 ఉప ఎన్నికల్లోనూ ఎంపీగా kcr విజయం సాధించారు. 2009లో జరిగిన ఎన్నికల్లో టీడీపీతో kcr పొత్తు పెట్టుకున్నారు. మహబూబ్ నగర్ నుంచి kcr ఎంపీగా విజయం సాధించారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో మెదక్ ఎంపీతో పాటు గజ్వేల్ అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి గెలిచారు. రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో సీఎం అయ్యారు. ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఇక అదే సమయంలో kcr కుమార్తె కల్వకుంట్ల కవిత నిజామాబాద్ ఎంపీగా గెలిచారు. 2018 రాజ్యసభ ఎన్నికల్లో kcr సమీప బంధువు జోగినపల్లి సంతోష్ కుమార్ brs తరపున రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్లో పోటీ చేసిన kcr కుమార్తె కల్వకుంట్ల కవిత ఓడిపోయారు. ఆ తర్వాత నిజామాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు కవిత. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో brs అధికారం కోల్పోవడంతో కవిత నిజామాబాద్ లోక్సభ నుంచి పోటీపై వెనక్కి తగ్గారు. అదే సమయంలో ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత అరెస్టయ్యారు. నిజామాబాద్ నుంచి brs తమ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ను బరిలోకి దింపింది.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 2 స్థానాల్లో పోటీ చేసిన brs అధినేత kcr గజ్వేల్లో మాత్రమే గెలవగా కామారెడ్డిలో ఓడిపోయారు. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో కుటుంబ సభ్యులు పోటీ చేసి ఓడిపోతే రాజకీయంగా డ్యామేజ్ అవుతుందని భావించి పార్లమెంట్ ఎన్నికలకు kcr ఫ్యామిలీ దూరంగా ఉందనే చర్చ సాగుతోంది.